అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, విజయవాడ సిటీలో మీ కలలకు అనుకూలంగా గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి ఇళ్ల మధ్య ఖాళీ నివాస స్థలాన్ని మీకు అనుకూలంగా మలుచుకొని ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలుగా మీరు చూస్తున్న ఈ ఓపెన్ ల్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ఖాళీ స్థలానికి చుట్టూ కూడా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ మరియు గ్రూప్ హౌసులు కూడా ఉండడాన్ని మీరు చూడవచ్చు. అటువంటి ఇళ్ల మధ్య ఈ ఒక్క స్థలమే ఖాళీగా ఉండడాన్ని బట్టి ఈ స్థలానికి చాలా డిమాండ్ ఉంది. సొంతగా ఇంటి నిర్మాణం చేయాలనుకునే వారికి ఈ స్థలం ఒక అదృష్టంగా భావించవచ్చు. ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం వచ్చేసి నూట నలభై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్. అలాగే ఇది పడమర ఫేసింగ్తో ఉన్నటువంటి ఖాళీ నివాస స్థలం. ఈ ఓపెన్ ల్యాండ్ కొలతలు వచ్చేసి రోడ్డు సైడు వెడల్పు ఇరవై ఎనిమిది అడుగులు, లోతు నలభై ఏడు అడుగులు, వెరసి మొత్తం నూట నలభై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ల్యాండ్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ యొక్క రేటు వచ్చేసి సెంటు పదహారున్నర లక్షలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ వచ్చేసి మన విజయవాడ మహానగరంలోని యనమలకుదురులో ఉంది. మీరు కొనాలనుకునే స్థిరాస్తులను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా తెలివైన మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా ప్రత్యేక మనవి. Thank you, thank you all.